జై శ్రీరామ్ ఫ్రెండ్స్, హిందూ సోదరులందరికీ నమస్తే. నేను మీ గాజుల నాగేంద్ర. ఈరోజు మనం ప్రముఖ పుణ్యక్షేత్రం మరియు ప్రజలకు ఈయన పేరు చెప్తేనే హడల్, మృత్యుకు ప్రతిరూపం ఈ యమధర్మరాజు. అలాంటి యమధర్మరాజు వారి దేవాలయం ఇది తమిళనాడు తిరుచిరాపల్లికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళినట్లయితే చతిరం బస్ స్టాండ్ నుండి ఇక్కడికి బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత టోల్ గేట్ నుండి కూడా ఇక్కడికి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి మధ్యాహ్నం వన్ పిఎం అంటే మధ్యాహ్నం ఒక గంట వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు గుడి అయితే ఓపెన్లో ఉంటుంది. ఏదైనా శివరాత్రి మంచి మంచి హిందూ పండుగలప్పుడు మధ్యాహ్నం వన్ అవర్ అయితే ఎక్స్టెన్షన్ చేస్తారు. ఇక్కడైతే ప్రత్యేకంగా మనకైతే యమధర్మరాజు దేవాలయం ఉపాలయంగా మరియు ఈశ్వర స్వామి వారు అమ్మవారి దేవాలయం, దక్షిణామూర్తి, సప్తమాత్రికలు, మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడైతే ఉన్నారు. స్టార్టింగ్ అయితే ఇక్కడ ఏమంటే మెయిన్ టెంపుల్ ఆ పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోక ముందునే మనమైతే ఇక్కడ కనబడతా ఉన్న గుడికి రైట్ సైడ్ అయితే కనబడుతుంది అనమాట. అక్కడ ఉన్న ఆ యమధర్మరాజు వారి దేవాలయాన్ని అయితే మొదట సందర్శించి ఇక్కడే ఈ బండి కనబడుతుంది కదా, అక్కడే దీపాలు పెట్టి స్వామివారిని దర్శనం చేసుకొని అయితే వస్తామన్నమాట. చూడండి, ఇప్పుడు కూడా పెడతా ఉన్నారు. ఇదే అనమాట స్వామివారి పక్కల ఉండేది కోనేరు, పక్కలనే గుడి ఉందన్నమాట. ఇది కోనేరు గుడి. ఆ గోపురం కనబడతా ఉంది చూడండి, గోపురం అనమాట. ఇక్కడ యమతీర్థం కూడా ఉందన్నమాట, అది కూడా చూస్తాను. ఇది ఇప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయన్నమాట. మనమైతే టెంపుల్ కూడా వెళ్ళి చూస్తాము. ఇప్పుడైతే తీయలేదు, జస్ట్ వన్ మినిట్లో అయితే వచ్చి తీసినారనమాట. ఇక్కడ చూడండి, తమిళ్ చదివే వాళ్ళు అయితే చదవండి, మీకోసం ఒక సెకండ్ అయితే హోల్డ్ చేశాను. గుడి అయితే కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ తీస్తారనమాట. భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత శివయ్య స్వామివారి దర్శనం చేసుకోవాలి. నేనైతే వెయిట్ చేసి అయితే దర్శనం అయితే చేసుకున్నాను. మీకోసం అయితే స్వామివారి ఫోటో అయితే తీసి అయితే పెట్టాను. ఇప్పుడు చూస్తున్నది ముఖ్యంగా యమతీర్థం అనమాట. లోగా వాటర్ కూడా చూపిస్తాను చూడండి. వాటర్ అయితే ఉందన్నమాట. ఏమంటే నీట్నెస్ అనేది అయితే పెట్టలేదు మన భక్తులు. మలక ఆలయాన్ని కొద్దిగా ఇంకా డెవలప్మెంట్ అయితే చేయవచ్చు అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ వన్ ఆఫ్ the temple అనమాట, తిరుచిరాపల్లికి దగ్గరలో ఉన్నది. నేనైతే శ్రీరంగము, తర్వాత వచ్చి జంబుకేశ్వరాలయము, రాక్ ఫోర్టు, సమయపురం మారియమ్మ, తర్వాత ఈ దేవాలయం అయితే దర్శించాను అనమాట. ఒకే ట్రిప్లో ఒకే రోజులో అనమాట. నాకైతే కాళ్ళు విపరీతంగా వచ్చింది. మీరైతే ఒక టూ త్రీ డేస్ ప్లాన్ చేసుకొని వెళ్ళి ప్రశాంతంగా అన్ని దేవాలయాలు చూసుకోరండి. నాకైతే సమయం కొద్దిగా ఉంది కాబట్టి నేనైతే అన్ని దర్శనం చేసుకున్నాను. మరుసటి రోజు ఇంకొక దేవాలయానికి వెళ్ళాలని త్వరగా అయితే దర్శనం చేసుకున్నాను. కోనేరును కూడా వాళ్ళైతే క్లీన్ అనేది చేసింటే బాగుండింది, కానీ ఆకులు కనపడకుండా అయితే ఫెన్సింగ్ అయితే వేశారు. ఈ తీర్థమే యమధర్మరాజు ఎత్తుకొని పక్కల ఉన్న శివాలయంలో స్వామివారికి అభిషేకం చేసేవారని భక్తులు నమ్మక నమ్ముతారు మరియు చేసేవారని ఇక్కడ పెద్దలు కూడా చెప్తారనమాట. నేనైతే గుడి ప్రదక్షిణ అయితే చేశానన్నమాట. అత్యంత ముఖ్యమైన స్వామివారు దర్శనం చేసుకుని ఓం యమధర్మరాజ స్వామి అయి నమః. గుడి అయితే రౌండ్ వేస్తాను. ఇంకా రెండు మూడు రకాలైనటువంటి తీర్థాలు అయితే ఆ ఆలయ ప్రాంగణంలో అయితే ఉన్నాయి. మీరు కూడా ప్రతి ఒక్క తీర్థాన్ని దర్శించండి. కొన్ని రకాలైతే తీర్థాలు అయితే నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఎండిపోయినాయి అనమాట. దాన్ని యొక్క దాన్ని పట్టించుకోకుండా ఎండిపోయినాయి, ఊటలు ఎండిపోయినాయి. తర్వాత వచ్చి మీరైతే తిరుచిరాపల్లి నుండి ఇక్కడికైతే జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయితే రావచ్చు. కార్లు ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రావచ్చు. శ్రీరంగం సమయపురం నుండి కూడా ఇక్కడకు బా రూట్ అయితే ఉందన్నమాట. మనం ఇండియాలో ఎక్కడి నుండి అయినా కానీ ఇక్కడికైతే రావచ్చు అనమాట. రోడ్డు మార్గంలో బాగుంటుందన్నమాట. తిరుచిరాపల్లికి అయితే ఫ్లైట్ కూడా ఉంది, రైలు జంక్షన్ పెద్దది ఉంది. అక్కడికి వచ్చి అక్కడ నుండి బస్సు మార్గంలో లేదంటే ట్యాక్సీస్ వేసుకొని అయితే ఇక్కడికి రావచ్చు అనమాట. ఆ స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కండి. యమధర్మరాజు అంటే ఒక ప్రాణం తీసే వ్యక్తి కాదు, అతను తన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. మనం యముడు అంటే తప్పుగా అనుకుంటాం, అతను అందరినీ చంపడు. తన యొక్క కర్మానుసారం ఎవరికైతే ఈ భూమి మీద ఆయుష్ తీరిందో వాళ్ళని మాత్రమే అతను తీసుకువెళ్తారు. ఇలాంటి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇక్కడ చూడండి, మహాలక్ష్మి అమ్మవారు, దక్షిణామూర్తి, సప్తమాత్రికలు అంతా ఇక్కడైతే ఉపాలయాలుగా ఉన్నాయి. అలాగే ఇదైతే మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడైతే ఈశ్వరుడు ఉన్నారనమాట. పక్కనే అమ్మవారు కూడా ఉందన్నమాట, వినాయకుడు. ఇదైతే గుంద్ర గుడికి ముందర అయితే ఉందన్నమాట. ఒక చిన్నగా మందిరాన్ని అయితే కట్టారు. చూడండి, స్వామివారి గోపురం అనమాట. ఇదంతా స్వామివారు అనమాట. నంది స్వామివారికి ఎదురుగా ఉందన్నమాట. అంటే గుడి గోపురానికి ముందుగానే ఉంది. ఇక్కడే ఆఫీస్ కూడా ఉందన్నమాట. ఇది వినాయకుని గుడి అనమాట. ఇక్కడ స్వామివారు ఉన్నారు చూడండి. తమిళ మీరైతే పేరు చూడండి. ఓం నమ శివాయ, ఓం యమధర్మరాజే నమః. ఆ స్వామివారి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.